హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను ఏం చేస్తున్నానో చూసిండ్రా? పల్లీలు ఒలుసుకుంటున్నా అండి. మొన్న ఊరికి వెళ్తే ఊర్లో మా చేను చేసిన ఆయన అప్పుడు పల్లీలు ఇచ్చిండు. తెచ్చి అట్లే ఇంట్లో పెట్టినా దాని గురించి మర్చిపోయినా అసలు. వాడుకోవడానికి పల్లీలు అయిపోయినాక కానీ అప్పుడు గుర్తుకొచ్చింది నాకు. ఇంకా అప్పుడు గుర్తుకొచ్చి తీసి చూస్తే కొన్ని ఖరాబ్ అయినవి దీంట్లో. సరే ఒలుసుకుందాం అని చెప్పి పొద్దున్న నుంచి ఒలిస్తే ఇన్ని అయినాయండి. కప్పెడు ఒలిసిన కూర్చొని టీవీ చూసుకుంటా అవతల ఇది అయ్యే పని కాదని కింద పోసుకొని కింద కూర్చున్నా. ఈరోజు ఇందులో సగం ఒలుసుకుందామని అనుకున్నా. ఇదండి, ఇగో ఇందులో 4 గింజల 3 గింజల పల్లీలు వస్తే ఎంత సంబరపడుతుంటేమో అప్పుడైతే. మేమైతే అసలు దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని పెట్టుకునేది, ఏం చేస్తామో అర్థం కాకపోయేది కానీ అట్లా దాచిపెట్టుకునేది. ఈ సీజన్ వచ్చింది అని అంటే ప్రతి ఇంట్లో పల్లీలు ఒలుసుడే ఉంటుండండి. ఈ భాద్రపద మాసం వస్తే పెత్తరమాస లోపల వర్షం ఏదన్నా పడితే, తప్పుడు వానలు అని అంటారు, ఈ వర్షాలు పడితే కంపల్సరీ పల్లీలు నాటుకునేటోళ్ళండి యాసంగి పంట కొరకు. ఇంకా ప్రతి ఇంట్లో పల్లీలు ఒలుసుకుండే. ఇప్పుడంటే ఇత్తనాలు తెచ్చేస్తున్నారు కానీ మా చిన్నతనం అది ప్రతిసారి ఇత్తనాలకు తీసి పెట్టుకునేది. అట్లా పల్లీలు అవన్నీ తెచ్చి ఇట్లా ఒలుసుకునేది మేము. చాలా వేడిగా ఉందండి అసలు. ఇక్కడ ఉండి కూర్చుంటే గాలి వస్తుందేమో అని కూర్చుంటే గాలి లేదు, ఏం లేదు. మా బుడ్డి ఫ్యాన్ తెచ్చుకొని ఇక్కడ కూర్చున్నా నేను. ఇది ఇట్లా ఫేస్కు గాలి కొడుతుంటే కొంచెం ఏమన్నా పని చేసుకోగలుగుతున్నా. ఇట్లా పల్లీలు కొట్టుకుంటే అయితే మస్తు అసలు ఎట్లా అంటే కథలు చెప్పేది, సీరియల్ కథల్లాగా ఈరోజు చెప్పిన దానికి రేపు మళ్ళీ ఇంకా పొడుపు కథలు చెప్పుకునేటోళ్ళము. అన్ని కథలు మా తాతమ్మ ఉండే, మా అమ్మ వాళ్ళ నానమ్మ కథ చెప్తారా అని పిలుచుకొని కూర్చోబెట్టుకునేది. పిల్లలు అయితే ఆడుకుంటా పాడుకుంటా ఒలుస్తారని బాగా అట్లా ఒలిపిస్తుండే. ఎద్దులకు దాన పెట్టే బుట్టలు ఉంటాయి కదా, బుట్టెడు బుట్టెడు పోస్తుండే ఒకరొకరికి. అట్లా గిఫ్ట్లు ఇచ్చేది ఏం లేదు, అట్లా ఒలిపించుకుంటుండే కథ చెప్తారా అని పిలిచి. ఇంకా మా నాన్న వాళ్ళ తాత ఉండే, నా చిన్నతనం నేను 8 ఏళ్ళు ఉన్నప్పుడు చనిపోయిండు ఆయన. ఆయన అయితే ఇంత ఇంత డబ్బాలు డబ్బాలు ఉంటుండే, 10 పైసలు దాంట్లో, చారణలో దాంట్లో, ఆటానలో దాంట్లో అట్లా పెట్టుకొని అన్ని ఒక్కొక్క డబ్బాలో పెట్టుకుంటుండే. అప్పుడు సేరు పల్లీలు ఒలిస్తే కానీ 10 పైసలు ఇచ్చేది. మేము అట్లా పైసలు కూడా వసూలు చేసుకుంటుంటే ఆయనతోటి. అట్లా అన్ని గుర్తుకొస్తున్నాయి పల్లీల ముందర కూర్చుంటే నేనైతే. ఇప్పుడు ఈ పెత్తర్ల మాసం ముందల పల్లి సేను వేసుకుంటే అప్పటికి సమ్మర్లో నీళ్ళు అంటే అప్పుడు కూడా వర్షాలు వస్తాయి కొంచెం ముందు ముందు అయితే శివరాత్రి అప్పుడు. అప్పుడు ఆ వానలకు పీక్కునేటట్లు వేసుకునేటోళ్ళండి. పల్లికాయలు అప్పుడు పీకేసి కాయలు ఒలుసుకునేది. అట్లా అప్పుడు మాకు పనే ఉంటుండే పిల్లలు అప్పుడు అయితేనంటే కొలుసుకునేది, చేసుకునేది. ఆ ఒలిసిన పల్లికాయ కూడా కుండలతో లెక్క పెట్టుకునేది, బస్తాలతో లెక్క పెట్టుకునేది. అట్లా అట్లా చిన్నప్పుడు మస్తు పనులు చేసేది. ఆటలు అంటే అవే ఆటలు మాకు అప్పుడు. ఇవన్నీ ఈరోజు ఎన్ని ఒలుస్తున్నాడో ఏమో తెలియదు. ఈరోజు ఒలుసుదామని కూర్చున్నా కానీ ఇవేమో అయిపోదు. ఒలిసిన కాడికి ఒక చాటడన్నో ఒలుస్తానో లేదో అని అనుకుంటున్నా. సరే ఒలుసుకుంటా అండి.
ఇట్లా ఇంతవరకు ఒలుసుకుంటాని కొన్ని మటుకు కింద పోసుకున్నా అండి. అవన్నీ మొత్తం కింద పోసుకొని ఒలుస్తున్నా. ఆ సన్న సన్న కాయలు కొట్టాలంటే కష్టము. వెనకటికైతే సన్నకాయలన్నీ వదిలేసి గాదెలో వెనక్కి పోసేవాళ్ళం అండి ఒక పక్కకు. లావుకాయ ఉన్న దిక్కు తెచ్చుకొని సన్నకాయ అంతా ఒక పక్కకు పోసేది. అదంతా అమ్మినప్పుడు అదంతా కలిపి అమ్మేసేవాళ్ళు. ఇప్పుడేమో నాకు అట్లా చాయిస్ కూడా లేదు, మొత్తం ఒలుసుకోవాల్సిందే. అట్లా అన్నీ ఒలుస్తున్నా. ఇంకా ఒలిసిన తర్వాత మొత్తం పొట్టంతా ఇట్లా పైకి అంతా ఎదిరినట్టు చేసేసి అట్లా మొత్తం చెరుక్కునేదండి. ఆ పొట్టుల గింజలు పిల్లలైతే అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడైతే పిల్లలు గింజలు పొట్టులో పోగొడతారని చెప్పేసి చిన్న చిన్న పిల్లలకైతే పొట్టంతా వెతికి చూసేవాళ్ళం అండి, గింజలు పోనీయొద్దని. అట్లా మా తాతమ్మ అట్లా చాలా పనులు చేపిస్తుండే. ఇంకా ఇట్లా పొట్టంతా చెరిగేసి ఇంకా ఈ రోజుకైతే కొన్ని అయినవండి, ఒక కేజీ కేజీన్నర పల్లీల వరకు అయినవి తీసి ఫ్రిడ్జ్లో పడేసిన. మిగతా అన్నీ మళ్ళీ ఇంకో రోజు కొట్టుకుంటాను అనుకుంటున్నా. ఇట్లా ఉంటుండే మా పని అంతా. చూసిండ్రా, ఇట్లా చేసి ఇదంతా డస్ట్, మళ్ళీ ఇల్లు తుడుచుకోవాలి. ఇంకా మీతో అట్లా ముచ్చట్లు చెప్పుకుంటా ఇట్లా పని చేస్తుంటే బాగుంటుంది అనిపించి ఇట్లా చేసిన అండి. మొత్తం అట్లా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు ఇవి. ఈరోజు ఎట్లనన్నా ఇంకా మొత్తం కంప్లీట్ చేయాలనిపించేసి మొత్తం అట్లయితే పోసేసుకొని కూర్చున్నా అండి. ఇంకా అవతల కూర్చుంటే బోర్ కొడుతుంది అని చెప్పేసి టీవీ పెట్టుకున్నా. టీవీ సౌండ్ వినపడుతుంది, మళ్ళా మనకు కాపీ రైట్స్ ఇష్యూలు వస్తాయని చెప్పేసి ఇంకా కామ్గా కూర్చొని కొట్టుకుంటున్నా, టీవీ చూసుకుంటూ కాసేపు వినుకుంటూ అట్లా. ఇంకా ఫ్యాన్ అయితే దగ్గర పెట్టుకుంటా అండి. బాగా వేడిగా అసలు ఎండ సమ్మర్ ఎండలాగానే అనిపిస్తున్నాయి నాకైతే. ఇట్లా ఇంకా ఈ రోజుకి ఇవి కూడా ఒలిసేసుకున్నా అండి. చూసిండ్రు కదా, చిన్నప్పుడు మేము ఇట్లా పని చేసేవాళ్ళము, మాతోటి పెద్దవాళ్ళు కూడా అట్లా చేపించేవాళ్ళు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.